ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. జూన్ ఇరవై నాలుగవ తేదీ మంగళవారం రెండు వేల ఇరవై ఐదు గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జూన్ ఇరవై నాలుగవ తేదీ మంగళవారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈ రోజు మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి శుభ ఫలితాలు అయితే రానున్నాయండి. అన్ని విషయాలలోనూ కూడా విజయాలతో ముందుకు వెళ్ళగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా మీ సమయాన్ని గడపగలుగుతారండి. కొంతవరకు పనిలో పనిభారం అనిపించినప్పటికీ కూడా మీ పనులన్నింటినీ కూడా యథావిధిగా సమయానికల్లా పూర్తి చేసుకునే అవకాశం మీకు లభిస్తుందండి. కొత్త కొత్త నిర్ణయాలను తీసుకోగలుగుతారు. అంటే కొత్తగా ఏదైనా ప్రారంభించాలని కానీ, లేదా కొత్త వ్యాపారాలు కానీ, లేదా మీ భవిష్యత్తుకు అవసరమైన కొత్త నిర్ణయాలను తీసుకోవాలని కానీ ఇట్లాంటి ఆలోచనలను అయితే ఈరోజు చేసుకోగలుగుతారండి. డబ్బుకు పరమైన ఏవైతే లావాదేవీలు ఉన్నాయో వాటిని కూడా చక్కగా చక్కబెట్టుకోగలుగుతారు. వాటి తాలూకా లావాదేవీలన్నింటినీ కూడా ఈరోజు ఎంతో తెలివితేటలతో చక్కబెట్టుకోగలుగుతారండి. చక్కగా సంపాదనను పెంచుకునే అవకాశం కూడా మీకు లభిస్తుంది. అంటే ఆదాయ మార్గాలు పెరిగే అవకాశం కూడా ఈరోజు మీకు లభిస్తుందండి. అన్ని విధాలుగా కూడా మీకు కోరుకున్న విధంగా మీ రోజును మీరు ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. అయితే కొంతవరకు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను తీసుకునేటప్పుడు మీ శ్రేయోభిలాషులను కానీ మీ యొక్క పెద్దలను కానీ సంప్రదించి తీసుకోవటం వల్ల అన్ని విషయాలలోనూ కూడా విజయాలు మిమ్మల్ని వరించబోతున్నాయండి. చక్కగా పట్టిందల్లా బంగారమే అన్నట్టు ఉంటుంది. మీదైన శైలిలో ప్రతి విషయంలోనూ కూడా, అంటే మాట తీరులో కానీ, మీరు ప్రవర్తించే విధానంలో కానీ, సంపాదనలో కానీ అన్నింటా కూడా మీకు ఒక పై స్థాయి అనేది లభించే అవకాశం ఉంటుందండి. చక్కగా అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. దైవ బలం కూడా ఉంటుందండి. దైవానుగ్రహంతో చక్కగా మీరు ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఆ పనిలో చక్కగా రాణించగలుగుతారండి. అయితే ఖర్చులు మాత్రం కాసింత ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఖర్చులను కొంతవరకు నియంత్రించుకోవాల్సి ఉంటుందండి. అంటే అనవసరమైన ఖర్చులు కూడా ఈరోజు మీ జోలికి వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. అటువంటి వాటి విషయంలో మాత్రం మీరు ఖర్చులను కొంతవరకు నియంత్రించుకోవటం, ఏదైతే అవసరమైన ఖర్చులు ఉన్నాయో వాటిని మాత్రమే పెట్టుకోవటం వలన మీరు చక్కగా మీ పొదుపు నిల్వలను పెంచుకోగలుగుతారు. మీ యొక్క రాబడి ఏదైతే ఉందో దానిని చక్కగా నిల్వ రూపంలో ఉంచుకోగలుగుతారండి. చిన్ననాటి స్నేహితులను కలుసుకోవటం కానీ, బంధుమిత్రులను కలుసుకోవటం కానీ మీకు మీ మనసుకు మరింత ఆనందాన్ని, సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. మీరు పెద్దగా ఉండి మీ యొక్క మీ మీద ఆధారపడే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి భవిష్యత్తు కోసం కూడా, అంటే మీ పిల్లలైనా అయి ఉండొచ్చు, లేదా మీ కుటుంబ సభ్యులైనా అయి ఉండొచ్చు, లేదా మీ బంధుమిత్రులైనా అయి ఉండొచ్చు, అందరికీ మీ మీద ఎవరైతే ఆధారపడి ఉన్నారో వారి భవిష్యత్తుకు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను కూడా ఈరోజు మీరు తీసుకోగలుగుతారండి. అది కూడా మానసికంగా మీకు ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని అయితే కలుగజేస్తుంది.
ఇంకా మీ దగ్గరికి ఎవరైనా సహాయం కోరి వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. అంటే అది ధన రూపేణ సహాయం అయి ఉండక్కర్లేదు, మాట సహాయం అయినా అయి ఉండొచ్చండి. ఆ విధంగా కూడా మీరు వారికి సహాయం చేసే పరిస్థితుల్లో మీరు ఉండగలుగుతారు. అన్ని విధాలుగా కూడా అందరికీ సహాయపడే విధంగా, అందరికీ మేలు చేకూర్చే విధంగా మీ ఆలోచనలు కానీ, మీ యొక్క ప్రవర్తన కానీ ఉండ ఉంటుందండి. అది కూడా మీకు మానసికంగా ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని అయితే కలుగజేస్తుందండి. అన్ని విధాలుగా కూడా మీరు ఏదైతే ఆశిస్తున్నారో ఆ విధంగా మీ రోజును చక్కగా ప్రణాళికలు వేసుకుంటూ ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. అన్నింటా కూడా శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. కుటుంబ వాతావరణం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుంచి మీరు ఏ నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా వారు కట్టుబడి ఉండటం కానీ, వారు అన్ని విషయాలలోనూ మీకు మద్దతును తెలియచేయటం కానీ, అన్నింటా కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండటం కానీ మీకు మరింత ఆనందాన్ని, సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు మాత్రం కొంతవరకు జాగ్రత్తలను తీసుకోవటం, వైద్యుల యొక్క సలహాలను తీసుకోవటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజును ఎంతో సంతోషంగాను పూర్తి చేసుకోగలుగుతారు. మీ పనులను కూడా చక్కబెట్టుకోగలుగుతారండి. అయితే ఎవరైనా కంటి సంబంధిత, చర్మ సంబంధిత వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు మాత్రం కొంతవరకు జాగ్రత్తలను అయితే వహించవలసి ఉంటుందండి. ఇక ఎటు చూసినా కూడా మీరు మీ పనుల మీద ధ్యాస పెట్టగలుగుతారు. మీ పనులన్నింటినీ కూడా సక్రమంగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. మీరు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో వాటన్నిటినీ కూడా ఎంతో ప్రణాళికాబద్ధంగా చక్కగా చకచకా ముందుకు తీసుకొని వెళ్ళగలుగుతారు. అన్నింటా కూడా వాక్చాతుర్యాన్ని చూపించగలుగుతారండి. మీదైన శైలిలో ప్రతి ఒక్కరిని ఆకర్షించుకునే విధంగా మీ యొక్క మాట తీరు కానీ, మీ యొక్క ప్రవర్తన కానీ ఈరోజు ఉండబోతుందండి. అయితే కొంతమంది మీరంటే పడని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని చూసి ఓర్వలేని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారి విషయంలో మాత్రం ఈరోజు మీరు కొంతవరకు జాగ్రత్తలను అయితే వహించవలసి ఉంటుందండి. అటువంటి వారు మీకు ఏదైనా ఇబ్బంది పెట్టాలని చూసినా, లేదా మీ జోలికి వచ్చి మిమ్మల్ని తక్కువ చేసినట్టు మాట్లాడినా, లేదా మిమ్మల్ని ఏదైనా చెడుగా మాట్లాడినా మీరు వారి విషయంలో జోక్యం చేసుకోకుండా, వారిని పట్టించుకోకుండా చూసి చూడనట్టు వదిలిపెట్టి మీ పనుల మీద మీరు ధ్యాస పెట్టడం వలన వారు చేసే ఏదైతే పనులు ఉన్నాయో అవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. మీరు వాడి వారితో తగాదాలకు కానీ లేదా విభేదాలకు కానీ తావివ్వకుండా చక్కగా మీ పనులన్నింటినీ కూడా మీరు సక్రమంగా పూర్తి చేసుకోగలుగుతారు. సకాలంలో అన్నింటినీ పూర్తి చేసుకుని విజయాలతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. అందువలన అటువంటి మెలకువలను ఈరోజు పాటించవలసి ఉంటుందండి. అది మీకు ఎంతో మేలునైతే చేకూర్చబోతుంది. ఇక ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు మీ విద్య పట్ల మరింత శ్రద్ధాసక్తులను అయితే చూపించగలుగుతారు. కోరుకున్న విధంగా మీరు ఏదైతే తరగతి గదిలో పరీక్షలో కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలో కానీ, పోటీ పరీక్షలకు కానీ హాజరవుతున్నారో అటువంటి వాటన్నిటిలోనూ కూడా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకోగలుగుతారు. మీరు కోరుకున్న స్థానాన్ని దక్కించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా చక్కగా అనుకూలమైన వాతావరణం అయితే ఉన్నప్పటికీ కూడా మీరు పెట్టుబడులు పెట్టే ముందు ఆయా రంగాలలో నిపుణులైన వారిని కానీ మీ శ్రేయోభిలాషులను కానీ సంప్రదించి మీరు పెట్టుబడులు పెట్టడం వల్ల చక్కగా మీరు కోరుకున్న స్థానాన్ని దక్కించుకోగలుగుతారు. మీరు అనుకున్న విధంగా లాభాలను పొందగలుగుతారు. చక్కగా పెట్టుబడులు పెట్టుకుంటూ లాభాలతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే విదేశీ వ్యాపారం చేసేవారు ఉన్నారో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుంది. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో చక్కటి మెలకువలను పాటించగలుగుతారు. వ్యాపార విస్తరణ చేస్తూ మీదైన శైలిలో వ్యాపారంలో లాభాలతో రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలను మీరు చక్కగా పాటించగలుగుతారండి. మీ యొక్క మెలకువలను చూపిస్తూ కోరుకున్న ఆదాయాన్ని సంపాదిస్తూ సంతోషంగా శుభప్రదంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఉద్యోగస్తులైన వారు ఉన్నారో ఉద్యోగస్తులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు మీరు పనిచేసే కార్యాలయంలో కాసింత పని భారం ఒత్తిడి అనిపించినప్పటికీ కూడా మీ పనులన్నిటినీ కూడా సకాలంలో సమయానికల్లా పూర్తి చేసుకోగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకోగలుగుతారు. మీ యొక్క పనికి తగిన గుర్తింపును పొందగలుగుతారు. అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలతో మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రమోషన్ల కోసం బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు కోరుకున్న స్థానాన్ని ఈరోజు దక్కించుకునే అవకాశం మీకు లభిస్తుంది. ఇక ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ అర్హతకు తగినట్టు చక్కటి ఉద్యోగం లభించే అవకాశం మీకు లభిస్తుంది. కొంతవరకు మీరు ఆ దిశగా ప్రయత్నాలను అయితే చేయవలసి ఉంటుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో చిరు వ్యాపార రంగంలో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవారు ఉన్నారో వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. చిన్న వ్యాపారస్తులకు కూడా మీ వ్యాపారాన్ని గట్టి పోటీతత్వంతో నడపగలుగుతారు. వ్యాపారాన్ని విస్తరణ చేయగలుగుతారు. వ్యాపారంలో మెలకువలను పాటించగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో నిర్ణయాలు తీసుకుంటూ చక్కటి లాభాలతో రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని కనుక పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి.
మీరు పనిభారం అనిపించినప్పటికీ కూడా మీ పనులన్నిటినీ సమయానికల్లా బాధ్యతగా పూర్తి చేసుకోగలుగుతారండి. కొంతవరకు మీ సమయాన్ని మీ మనసుకు నచ్చిన విధంగా దైవ సంబంధమైన కార్యక్రమాలలో కానీ, మీ స్నేహితులతో కానీ, సన్నిహితులతో కానీ గడుపుకునే అవకాశం కూడా మీకు లభిస్తుంది. అయితే మీరు ఏ పని చేస్తున్నప్పటికీ కూడా మీ శ్రేయోభిలాషులు మీకు అన్ని విషయాలలోనూ కూడా వారి చేదోడు వాదోడుగా ఉండటం మానసికంగా మీకు మరింత దృఢత్వాన్ని, ఆనందాన్ని కలుగజేస్తుందండి. కొంతవరకు పౌష్టికాహారాన్ని తీసుకోవటం ఈరోజు మీకు మరింత ఉత్తమమైన ఫలితాలను అయితే ఇస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో మహిళలు ఉద్యోగం చేసేవారు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా చక్కగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు పనిచేసే కార్యాలయంలో కాసింత పనిభారం అనిపించినప్పటికీ కూడా మీ పనులన్నిటినీ కూడా సమయానికల్లా పూర్తి చేసుకుని గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని మీరు కోరుకున్న విధంగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపార విస్తరణ జరుగుతుంది. వ్యాపారంలో గట్టి పోటీతత్వంతో చక్కటి మెలకువలను పాటిస్తూ లాభాలతో మీ రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో భార్యాభర్తలు ఉన్నారో వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా ఈరోజు ఎంతో అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ బంధం మరింతగా బలపడుతుంది. చక్కటి రోజుగా ఈ రోజు అయితే ఉండబోతుందండి. మీరు తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని కూడా మీ జీవిత భాగస్వామి చక్కగా ఏకీభవించడం, వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండటం, మీ తీసుకునే నిర్ణయాలన్నింటినీ వారు గౌరవించటం, ఇద్దరి మాట ఒకటే రోజును ముందుకు నడపడం మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు మీ భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని కొత్త కొత్త నిర్ణయాలను ఈరోజు తీసుకోగలుగుతారు. అది ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని కలుగజేస్తుందండి. ఇక ఎవరైతే రాజకీయ వ్యవహారాలు చేసేవారు ఉన్నారో రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా చక్కటి రోజుగా ఈరోజు అయితే ఉండబోతుందండి. మీరు అన్నింటా కూడా కొత్త నిర్ణయాలతో ముందుకు వెళ్ళగలుగుతారు. మీదైన శైలిలో తెలివితేటలతో ప్రతి నిర్ణయాన్ని అమలుపరచగలుగుతారు. గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క స్థానాన్ని ముందుకు నడిపించుకోగలుగుతారు. అందరి మద్దతుతోనూ కూడా ప్రతి నిర్ణయాన్ని అమలుపరుస్తూ ఎంతో శుభప్రదంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీకు అనుకూలమైన మార్పులు జరగటం కానీ, మీకు అనుకూలమైన విధంగా ఏదైనా తీర్పులు రావటం కానీ, మీకు అనుకూలమైన విధంగా మధ్యవర్తుల ద్వారా ఏదైనా నిర్ణయాలు తెలియటం కానీ మీకు మరింత ఆనందాన్ని, సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. మొత్తం మీద మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే విధంగా ఈరోజు అనుకూలమైన ఫలితాలను, శుభ ఫలితాలను పొందుతూ ఆనందంగా గడపగలుగుతారు. ఇంకా అనుకూల ఫలితాలను పొందడం కోసం ఆకలితో ఉన్న చిన్నారులకు గోధుమలతో చేసిన తీపి రొట్టెలను ఒకరికి కానీ, ఇద్దరికి కానీ, ముగ్గురికి కానీ ఆహారంగా పంచిపెట్టడం వలన మీరేదైతే కోరుకుంటున్నారో అదే విధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.